నేను వేశ్యని కాను part ten. శరీరాలు ఒక్కటిగా మారిపోయాయి. ఇద్దరూ ఒకటయ్యారు. వారి మధ్య గాలి దూరేంత గాలి కూడా కనిపించలేదు. కోరికలు గుర్రాలయ్యాయి. ప్రవరకు జీవితంలో మొదటిసారి సర్వసుఖాలను అనుభవిస్తుంది తను తన అనుమతితో. ఇష్టంగా చేసే పనిలో ఇంత సుఖముంటుందని తొలిసారి అనుభవంలోకి వచ్చింది ప్రవర. ఇదే ఆఖరి అనుభవం అన్నట్లు ప్రసూన్ని తనలో కలిపేసుకుంది. అణువణువూ, ఆపాదమస్తకం అతని స్పర్శకు పులకిస్తూ అతని చేతిలో బొమ్మలా మారింది ఆమె. ఇద్దరూ శిఖరాలను అధిరోహించాక విశ్రాంతి కొరకు ఒకరి కౌగిల్లో మరొకరు ముద్దుగా ముడుచుకుపోయారు. ఇద్దరూ మన్మథ సామ్రాజ్యాన్ని ఏలుతున్నారు. ఒకరికి ఒకరు అధరామృతాలను గ్రోలుతున్నారు. ఒక యజ్ఞకార్యాన్ని దిగ్విజయంగా పూర్తిచేస్తున్న కార్యసాధకుల్లా ఈ లోకంతో పనిలేకుండా ఉన్నారు వారు. ఎప్పటికో కానీ ఈ లోకంలోకి రాలేదు వాళ్ళు. ఒక సముద్రమథనం తర్వాత వారు యుద్ధ విరమణ సైనికుల్లా విశ్రమించారు ఇద్దరూ. రమ్యా! రేపే ఆఖరి ముహూర్తం. దాన్ని చంపైనా కానీ నీ ప్రసూన్ని నీకు అప్పజేస్తాను. అంతవరకు నువ్వు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకో అని అంటున్న ప్రసూన్ అన్నయ్యని గట్టిగా కౌగిలించుకొని నవ్వుతూ, డార్లింగ్! మనం కలిసే ఉన్నాం కదా! మళ్ళీ నీ తమ్ముడికి పెళ్ళాంగా నటించాలా? నీ తమ్ముడంటే అంతులేని ప్రేమ ఉన్నట్లు నటిస్తున్నావు. అయినా వాడిని ప్రేమించమని చెప్పింది నువ్వే. వాడిని వదిలేయమని చెప్పింది నువ్వే. కానీ నీ ప్లాన్లు నాకు అర్థం కావడం లేదు. అయినా ఒక ఎమ్మెల్యేవయి కూడా ఎందుకు ఇన్ని డ్రామాలు అని అంటున్న రమ్యను చూస్తూ పెద్దగా నవ్వాడు. ఒసేయ్ పిచ్చిదానా! నా బాబు ఉన్నాడే, వాడు ఆస్తి నేనొక్కణ్ణే అనుభవిస్తానేమో అని ఆస్తి మొత్తం నా తమ్ముడు, అమ్మ పేర్ల మీద రాసేశాడు. దాంతో కోపంతో నేనేమైనా చేస్తానేమో అని నన్ను గార్డియన్గా పెట్టాడు. అందుకే నాకు డబ్బు కావాలంటే అవతలి వాళ్ళు నన్ను నమ్మాలి. అందుకే నా తమ్ముడికి పెళ్లి చేద్దామనుకుంటే వాడు సడన్గా ఒక సబజారు తెచ్చి ఇలా చేశాడు. అందుకే ఆస్తి పొందాలంటే ముందు వాడి సంతకం కావాలి. అందుకే రమ్యా! నువ్వు నా మనిషివి. వాడితో నీ పెళ్లి జరిగిపోవాలి. తర్వాత వాడి అడ్డు తొలగించుకొని మనం కాపురం చేద్దాము అని రమ్యను మీదకు లాక్కున్నాడు. సూర్యోదయపు వెలుగు రేఖలు సూటిగా ముఖానికి తాకేసరికి మెలకువ వచ్చిన ప్రసూన్ పైకి లేవటానికి ప్రయత్నించాడు. కానీ కొంచెం కూడా కదల్లేకపోయాడు. అతని మెడచుట్టూ గట్టిగా బిగించి ఉన్న ప్రవర చేతులను నెమ్మదిగా విడిపించుకొని ఆమెని నఖశిఖ పర్యంతం గమనించాడు ప్రసూన్. పోతపోసిన పాలరాతి శిల్పంలా ఉంది. ఒంటిమీద ఎలాంటి ఆచ్ఛాదన లేదు. అప్పుడే పుట్టిన పాపాయిలా ఉంది. ఆమెని కళ్ళార్పకుండా చూస్తూ కళ్ళతోనే ఆమె అందాలను ఆరగించసాగాడు. బెడ్ మీద ఉన్న ఫోన్ రింగయ్యేసరికి ఫోన్ అందుకొని హలో అన్నాడు. అవతల కంఠం డాక్టర్ గారిది.
ఏమిటి ప్రసూన్, ఆరోగ్యం బాగా కుదుటపడిందా? నేను మీ ఆవిడకు ఇచ్చిన సలహా పనిచేసిందిగా? సరే, నువ్వు ఒక రెండు రోజులు ఇక్కడే ఉండు. నా కూతురు మ్యారేజ్ ఉంది. మీ ఇద్దరూ హాజరై నా కూతుర్ని ఆశీర్వదించాలి అంటూ ఫోన్ పెట్టేశాడు. అంటే నా ఆరోగ్యం బాగుండాలని రాత్రంతా తన కోసం ఏ స్త్రీ చేయలేని పని చేసిందా? అని అనుకుంటూ ఆమె దగ్గరకు చేరాడు. మంచి నిద్రలో ఉంది తను. ఫ్యాన్ గాలికి కదులుతున్న ముంగుర్లని చేతివేళ్లతో సవరిస్తూ ఆమె లేత పెదవులను తన పెదవులతో అందుకొని ఆమె అధరామృతాలను జుర్రుకోసాగాడు ప్రసూన్. ఆ ధాటికి కళ్ళు తెరిచిన ప్రవరాకి ప్రేమగా తననే గమనిస్తున్న ఆ కళ్ళను తాను కూడా ప్రేమగా గమనిస్తూ ఆ ముద్దుని ఆస్వాదిస్తుంది ఆమె. తనపైన ప్రేమను మరింతగా చూపిస్తూ ఆమెని మరోసారి ఆక్రమించాడు ప్రసూన్. క్షణాలు యుగాలైనాక ఇద్దరూ ఒకరి కళ్ళలో మరొకరు ప్రేమను వెతుక్కుంటున్నారు. ఆ క్షణాన మ్రోగటం ప్రారంభించింది సెల్ ఫోన్. విసుగ్గా ఫోన్ అందుకున్న ప్రసూన్ అందులో కల పేరును చూసి ఫోన్ని దూరంగా విసిరేశాడు. ప్రసూన్ ముఖంలో ఆందోళన గమనించగానే ప్రవర కళ్ళు ఆశ్చర్యానికి గురయ్యాయి. ఆమె దిగ్భ్రాంతికి గురయ్యింది. తన మనసు ఏదో కీడు శంకిస్తుంది. ఆమె నెమ్మదిగా ఫోన్ అందుకుని అందులో వచ్చిన ఫోన్ కాల్ నేమ్ని చూడగానే ఒక్కసారిగా ఆమెని భయం చుట్టేసుకుంది. ఆమెని మళ్ళీ ఆ నరక కూపంలోకి తీసుకెళ్ళటానికి ఎవరో ప్రయత్నిస్తున్నారు. అందుకే ప్రసూన్ సెల్కి ప్రవర గతం తాలూకా జ్ఞాపకాలను వాట్సాప్ ద్వారా పంపిస్తున్నారు. అతని మనసు బాధతో మెలితిరిగిపోతుంది. ఎందుకు ఆమెకే ఇలా జరుగుతుంది? ఆమె చేసిన నేరమేమిటి? తనకు తెలియకుండానే ఈమె తన జీవితాన్నే కోల్పోయింది. ఇక ఈ దుర్మార్గులు ఈమెని ఏ కోశానా వదిలేలా లేరు. ఇకపైన ఈమెకి నేనే అండ అని అనుకుంటూనే ప్రవరా రెడీగా మనం బయలుదేరాలి అని ఆమెతో చెప్పి మౌనంగా బయటకు నడిచాడు ప్రసూన్. చూడు వివేక్, ఇదే చివరి పని నీకు. దాన్ని తీసుకొచ్చి నా దగ్గర పడేస్తేనే నీకు బ్రతుకు. లేదంటే ఇదే నీకు ఆఖరవుతుంది అని పలుకుతున్న ఆ పలుకులకు విసుగ్గా తలాడిస్తూ సలాం కొట్టి బయటకు వచ్చాడు. అతని మనసంతా రగిలిపోతుంది. ఒక ఆడది నన్ను ఇంతలా ఇబ్బంది పెడుతుంది. అది దొరికితే దానికి నరకం చూపించి అప్పుడు వాడికి అప్పగిస్తాను. నేను కష్టపడి అమ్మాయిలను తెస్తే వారి మీద డబ్బులు సంపాదిస్తూ బ్రతికే ఆ లుచ్చగాడు నాకే ప్రాణభిక్ష పెడతాడా? అయినా ఆ ప్రవరాను కసితీరా చంపాలి. అవును, దాన్ని కసితీరా చంపాలి అని అనుకుంటూనే వేగంగా కారుని ముందుకు పోనిచ్చాడు వివేక్. అన్నా, ఇది చాలా తప్పన్నా. వదిన మంచిది. నువ్వే అన్నావు నీ జీవితంలో తోడులేక ఇలాంటి గలీజు పనులు చేస్తున్నాను అని. ఆ రోజు వదిన అక్కడ దొరికిన కమలం. బురదలో వికసించినంత మాత్రాన కమలం పవిత్రమైనది. అలానే ప్రవర వదిన కూడా నీకు అన్నీ అని ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు. ఆమెతో జీవితం సంతోషంగా ఉన్న సమయంలో ఆమెని మోడలింగ్ రంగంలోకి దింపి నువ్వే తప్పు చేశావు.
అయినా వదిన నీ మాట జవదాటిందా? లేదే, ఆమె నీకు అనుకూలమైన భార్యగానే నడుచుకుంది. కానీ ఆమెను కూడా డబ్బు మదంతో, కాదు కాదు కేవలం డబ్బు కోసమే తన అనుమతి కూడా లేకుండా ఆమెని అమ్మేశావు. అయినా సహించింది. కానీ మీ ఇద్దరి ప్రతిరూపాన్ని వక్రీకరించావు. ఆమెని నిస్సహాయంగా వదిలేశావు. ఆమెని మళ్ళీ ఆటబొమ్మను చేసినా సహించినా నీ మూలంగా తల్లిగా మారిన ఆమె నీ బిడ్డను నువ్వే కాదనుకుంటే ఏ తల్లైనా తన బిడ్డ కంటే ఎవరు మిన్నగా అనుకోరు. ఎందుకంటే అమ్మ కాబట్టి. అలా నువ్వు ఆమెని మళ్ళీ రొంపలో దింపాలనుకున్నా నీకు దూరంగా వెళ్ళిందే తప్ప నీకులాగా ఆమె పగను కోరుకోలేదు. కానీ అన్నీ మర్చిపోయి నువ్వలా చేయకన్నా. వెళ్ళన్నా, వదిన ఎక్కడున్నా ఆమెతో నీ బిడ్డతో సంతోషంగా బ్రతుకన్నా అని పలుకుతున్న వారి మాటలకు అతని ఎక్కిళ్ళే సమాధానం అయ్యాయి. తింటున్న అన్నం పొరబోవడంతో తెరలు తెరలుగా వస్తున్న దగ్గును కంట్రోల్ చేయలేకపోతుంది ప్రవర. ఆమె నడినెత్తిన గట్టిగా చరుస్తూ, ప్రవర, నేనొక నిర్ణయం తీసుకున్నాను. అది నా మనసులో నుండి వచ్చింది. నా మది అనుక్షణం నీ గురించి ఆలోచిస్తుంది. నేను నీకు ఒక తోడుగా, నీ బిడ్డకు తండ్రిగా మారాలని కోరుతుంది. అందుకే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించాను. వచ్చే శుక్రవారం మన పెళ్ళి అని ప్రసూన్ చెప్పగానే మళ్ళీ పొరపోయింది ప్రవరకు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.